బండి అంతా ఫిట్టింగ్ చేసి పంపులన్నీ ఎక్కించేసినా సరే ఆయిల్ సీల్ అయితే కారుతుంది అనమాట. మనం ఎదర పంపుది చేసినాము, ఇప్పుడు వెనకమాల పంపులోకి వెళ్ళి ఆయిల్ అయితే కారిపోతుంది. ఇక సీల్ నా దగ్గర లేవు, ఇక సీల్ కోసం అయితే పోతున్నా.
The argument is that why do you amend the constitution now?
ఈ సీల్ అయితే తీసుకోవాలి.
When is the right time?
సీల్ తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ పంపు వెనకమాల పంపు నుంచి మళ్ళీ పంపుకి సీల్ వేసి మళ్ళీ ఇంకోసారి టెస్ట్ చేయాలన్నమాట.
What does the constitution say? It's silent.
ఎదరది పోయిందని చెప్పేసి ఎదర వేసేసినాం, అది ఓకే సెట్ అయిపోయింది. ఇప్పుడు వెనకమాలది కూడా కొట్టేసింది అనమాట. ఈ మళ్ళీ ఈ సీల్ తీసేసినాను.
nineteen ninety-one then we have
ఈ సీల్ తీసుకుపోయి నా దగ్గర సీల్స్ లేవు అనమాట. ఇక మన దగ్గర ఎక్స్ట్రా సీల్స్ లేకపోతే ఇప్పుడు షాప్ తిరుగుతున్నా, ఇక్కడ దొరికితే తీసుకోవాలి, లేదంటే ఇక మన వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర అన్న డ్రిల్లింగ్ కంపెనీ వాళ్ళ దగ్గర అయితే తీసుకోవాలన్నమాట. ప్రస్తుతానికి వర్షం అయితే పడుతుంది,
Six. M M D under President Hakainde there is no response.
వర్షం అయితే బాగానే ఉంది. చూడాలి మనం ఈ సీల్స్ తీసుకొని వచ్చేసిన తర్వాత ఇంకేమైనా వర్షం కొంచెం తగ్గితే మళ్ళీ పంప్ ఓపెన్ చేసి
Right? Yes, that man did a lot of things to turn one direction, in my no there is
మళ్ళీ పంప్ ఓపెన్ చేసి మళ్ళీ సీల్ వేసేసి ఎట్లా ఓపెన్ చేసేసినాం కదా, సీల్ వేసి మళ్ళీ ఎక్కించేసాడే అనమాట.
don't appreciate the work to move us down.
సరే మరి ఉంటా, సీల్ తీసుకున్న తర్వాత ఫిట్ చేసినాక మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను.